మిత్రులందరికీ నమస్కారము. మనము శ్రావణ మాస మహత్యాన్ని గురించి రోజు చెప్పుకుంటున్నాము. దానిలో భాగంగా ఈరోజు 5వ అధ్యాయాన్ని మనం చెప్పుకుంటున్నాము. మీలో ఎవరైనా మొదటిసారిగా మన Matru devobhava అనే ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోలను చూడండి. మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఆధ్యాత్మిక దైవికమైన విషయాలను తెలుసుకోవచ్చును. ఇప్పుడు మనం 5వ అధ్యాయాన్ని ప్రారంభిద్దాము. ఆ మహాశివుడు సనత్కుమారునితో చెబుతున్నాడు, కోటి లింగార్చన మహత్యం వల్ల కలిగే పుణ్యం చెప్పశక్యం కాదు. ఒక్క శివలింగాన్ని అర్చించితేనే అనంత ఫలం కలిగేటప్పుడు కోటి లింగార్చన గురించి చెప్పేదేముంది? కోటి లింగాలకు చేయలేని వారు లక్ష లింగాలకు లేదా 1000 లేదా 100 లింగాలకు చేయవచ్చును. అది కూడా చేయలేని వారు ఒక్క శివలింగానికైనా షడక్షర మంత్రంతో ఆ పరమేశ్వరుని షోడశోపచారాలతో పూజించి గ్రహయజ్ఞ పురస్కారంగా బ్రాహ్మణ భోజనాదులతో ఉద్యాపన చేయాలి. ఈ విధంగా చేసిన వారు అకాల మరణం పొందరు. సంతానం కోరిన వారు సంతానవంతులవుతారు. అన్ని రకాల ఆపదల నుండి రక్షించబడతారు. సర్వ సంపదలను కలుగజేస్తుంది. దేహం విడిచిన తర్వాత అకల్ప పర్యంతం కైలాసవాసం లభిస్తుంది. శ్రావణ మాసంలో పంచామృతాలతో అభిషేకించిన వారు అమృత భోజనాన్ని పొందడమే గాక గోసంపద ధనాదులు పొంది మధురమైన వాక్కులు కలిగిన వారై ఆ శివునికి ప్రీతిపాత్రులవుతారు. అన్నాన్ని భుజించని వారు హవిష్యాన్నమును మాత్రమే గ్రహించే వారికి అన్ని రకాల ధాన్యాలు అక్షయమైన నిధి వలె లభిస్తుంటాయి. ఆకులలో భుజించేవారు బంగారు పళ్ళాలలో భుజించేటంతటి భాగ్యులవుతారు. ఆకుకూరలు విడిచిన వారు మహాచక్రవర్తులు అవుతారు. భూషయ్య వ్రతం ఆచరించిన వారు కైలాసాన్ని పొందుతారు. ఈ మాసంలో ఒక్క రోజైనా విధి విధానంగా ప్రాప్తస్థానం ఆచరించిన వారు సంవత్సరమంతా ఆచరించిన ఫలితాన్ని పొందుతారు. జితేంద్రులై ఉన్నవారు ఇంద్రియ బలాన్ని చేకూరుతుంది. ఈ మాసంలో స్ఫటికంతో, రాతితో, మట్టితో, మరకతమణితో, పిండితో, ఏదైనా ధాతువులతో, చందనముతో, వెన్నెతో వీటిలో దేనితోనైనా తయారైన లింగాన్ని లేదా స్వయంభూ ప్రతిష్ఠితమైన శివలింగాలను పూజిస్తే వందల కొలదిగానున్న బ్రహ్మహత్యా పాతకముల నుండి సైతం విముక్తులవుతారు. తీర్థక్షేత్రాలలో, సూర్యచంద్ర గ్రహణాదులలో ఏదైనా మంత్రం లక్ష సంఖ్యగా జపిస్తే ఏ సిద్ధి కలుగుతుందో అది ఈ మాసంలో ఒక్కసారి జపించడం వల్లనే సిద్ధిస్తుంది. నాకు ప్రియమైన ఈ మాసంలో వేదపారాయణ చేస్తే వేద మంత్రాలు సంపూర్ణంగా సిద్ధిస్తాయి. ఈ మాసంలో పురుష సూక్తము శ్రద్ధాభక్తులతో 1000 సార్లు పారాయణ చేయాలి. కలియుగంలో 4000 సార్లు పారాయణ చేయాలి. అంత సంఖ్యలో కుదరనప్పుడు 100 పర్యాయాలైనా పారాయణ చేస్తే బ్రహ్మ హత్యాది సకల పాపాల నుండి పరిహారం లభిస్తుందనడంలో ఎలాంటి సందేహము లేదు. గురుతల్ప గతులవ్వడం వంటి అనేక పాపాలకు ఇది ప్రాయశ్చిత్త కర్మగా ఫలితాన్ని ఇస్తుంది. దీనికి సమానమైన పుణ్యం, పవిత్రమైన కర్మ పాపనాశనానికి మరొకటి లేదు. పురుష సూక్త పారాయణ లేకుండా ఈ మాసంలో ఒక్క రోజు కూడా గడవదు. ఎవరైతే దీనిని అతిశయోక్తమని నమ్మకుండా ఉంటారో వారు నరకగాములవుతారు. ఈ మాసంలో సమిదలతో, చరువులతో, తిలలతో, నేతితో గ్రహయజ్ఞ హోమం చేయాలి. శివుని మూర్తులను భక్తిగా ధ్యానించి ధూప, గంధ, పుష్ప నైవేద్యాలను సమర్పించి పూజ చేసే వారి శక్తానుసారం కోటి లేదా లక్ష లేదా నేను చెప్పే ఈ మూడు ఓం భుహు, ఓం భువః, ఓం సువహాలతో తిల సంహితంగా గ్రహయజ్ఞం అనే హోమాన్ని ఆచరించాలి. ఓ మునీంద్ర, ఏ ఏ వారాలలో ఏ ఏ వ్రతాలు ఆచరించాలో చెప్తాను విను. వాటిలో మొదటిగా రవివార వ్రతాన్ని ఒక జరిగిన కథతో పాటు తెలియజేస్తాను. ప్రతిష్టానపురం అనే ఊరిలో సుకర్మ అనే పేరు గల బ్రాహ్మణుడు దరిద్రంతో బాధపడుతూ భిక్ష వృత్తితో జీవించేవాడు. ఒకసారి భిక్షాటన చేస్తూ ఒక గృహస్థు ఇంటిలో రవివార వ్రతం చేస్తున్న స్త్రీలను చూశారు. ఆ స్త్రీలు బ్రాహ్మణుని చూసి ఆ పూజా విధి తనకు కనబడకుండా అడ్డు పెట్టాలని వారిలో వారు అనుకోసాగారు. అప్పుడు వారితో ఆ బ్రాహ్మణుడు, నేను చూడకుండా ఈ వ్రతాన్ని ఎందుకు మరుగుపరుస్తున్నారు? మూడు లోకాలలో కూడా పరోపకారానికి మించిన ధర్మం లేదంటారు కదా. నేను దుర్భర దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నాను. దయామూర్తులైన మీరు నా యందు దయ ఉంచి ఈ వ్రత విధానాన్ని, దాని ఫలితాన్ని తెలియజేయగలరు అని అడిగాడు. దానికి బదులుగా స్త్రీలు బ్రాహ్మణునితో, మీరు ఈ వ్రతాన్ని అవహేళనగా చూస్తారేమో అని, లేదా దీని అందు మీకు భక్తి ఉందో లేదో అని, దానివల్ల మీరు అశ్రద్ధ గ్రహిస్తారేమో అని ఈ వ్రతం గురించి మీతో ఎలా చెప్పగలము అని అన్నారు. ఆ బ్రాహ్మణుడు, నేను భక్తి గలవాడను, జ్ఞానవంతుడను కూడా, కాబట్టి మీరు నాకు ఈ వ్రతాన్ని తెలియజేయండి అని అడిగాడు. వారిలో ప్రౌఢ వయస్సులోనున్న ఒక స్త్రీ వ్రత విధానాన్ని చెప్పడం ఆరంభించింది. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే మొదటి ఆదివారం నాడు మౌనంగా నిద్ర మేల్కొని మౌనంగా చన్నీటి స్నానం చేయాలి. నిత్య కర్మలను పూర్తి చేసుకొని తమలపాకుపై ఎర్ర చందనంతో సూర్యమండలాన్ని లిఖించి 12 గోళాకార రేఖలను దాని చుట్టూ వర్తులాకారంలో లిఖించాలి. అక్కడ సంజ్ఞాయుతంగానున్న సూర్యుణ్ణి రక్త చందనాదులతో పూజించాలి. మోకాలిపై కూర్చొని గభస్తి పేరుతోనున్న సూర్యుణ్ణి ఉద్దేశించి ద్వాదశ మండలాలకు ఎర్రచందనంతో పాటు జపాకుసుమ పువ్వులతో అంటే ఎర్ర పూలతో కలిపి అర్ఘ్యం ఇవ్వాలి. ఎర్రని అక్షతలు, ఎర్రని పువ్వులు మొదలైన వాటితో అన్ని ఉపచారాలు చేసి విత్తనంతో నున్న కొబ్బరికాయను, పటిక బెల్లమును కలిపి నైవేద్యంగా సమర్పించి ఆదిత్య మంత్రాలతో సూర్యునికి స్తోత్రం చేసి 12 సూర్యుని నామాలు, 12 నమస్కారాలు, ప్రదక్షిణలు చేయాలి. 6 దారాలను కలిపి 6 ముడులు వేసి సూర్యునికి అర్పణ చేసి తరువాత దానిని మెడలో ధరించాలి. 12 పండ్లను బ్రాహ్మణులకు వాయినంగా ఇవ్వాలి. ఇలాంటి వ్రతం ఇతపూర్వం చెప్పబడలేదు. ఇలా వ్రతం చేస్తే ధనం లేని వారు ధనికులవుతారు, పుత్రులు లేని వారు పుత్రులను పొందుతారు. కుష్టు ఇత్యాది రోగాలతో బాధపడేవారు రోగాల నుంచి బయటపడతారు. బందీలుగా ఉన్నవారు విముక్తులవుతారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఏది కోరి ఈ వ్రతం చేస్తే ఆ ఫలితాన్ని తప్పకుండా పొందుతారు. ఈ విధంగా శ్రావణ మాసంలో వచ్చే 4 లేదా 5 ఆదివారాలు ఈ వ్రతాన్ని ఆచరించి వ్రత సంపూర్ణ సిద్ధికి ఉద్యాపన చేయాలి. విప్రుడు తన ఇంటికి వచ్చి రవివార వ్రతాన్ని వారు చెప్పిన విధంగా ఆచరించాడు. ఈ వ్రతం గురించి విన్న ఆ విప్రుని ఇద్దరు కుమార్తెలు కూడా భక్తిగా ఆచరించగా శంకరుని దయతో వారిరువురు కూడా దేవకన్యల వలె అత్యంత సుందరావతులై ప్రకాశమానులయ్యారు. అప్పటి నుంచి ఆ విప్రగృహం లక్ష్మీదేవి నివాసభూతమై సకల సిరి సంపదలతో నెలకొని ఉంది. ఒకనాడు మహారాజు రాజమార్గంలో విప్రుని ఇంటి ముందు నుండి వెళ్తూ విప్రుని ఇంటి కిటికీల ద్వారా ఆ కన్యలను చూసి వారి త్రైలోక్య సౌందర్యానికి ముగ్ధుడై వారిని వివాహం చేసుకున్నాడు. ఆ ఇరువురు స్త్రీలు మహారాజు గారి భార్యలుగా అనేక భోగాలను అనుభవిస్తూ క్రమం తప్పకుండా శ్రావణ మాస రవివార వ్రతాన్ని ఆచరిస్తూ పుత్ర పౌత్రులతో ఆనందంగా జీవనాన్ని గడిపారు. ఈ వ్రత మహత్య కథ విన్నంత మాత్రాన విన్నవారి మనోరథాలు సిద్ధిస్తాయి. అనగా ఇక ఆచరిస్తే వచ్చే ఫలితాలు వివరింప శక్యం కాదని ఆ మహాశివుడు సనత్కుమారునితో వివరింపసాగాడు. శ్రీ స్కాంద పురాణంలోని ఈశ్వర సంపత్కుమార సంవాద రూపంలోనున్న శ్రావణ మాస మహత్యం నందున 5వ అధ్యాయము సమాప్తము. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన మాతృదేవోభవ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడవచ్చును. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఏదైనా సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటే తప్పకుండా కామెంట్స్ రూపంలో చెప్పండి.